రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. రానున్న ఎన్నికల తర్వాత పెద్ద మార్పు జరగనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎన్నికల అనంతరం వైసీపీ పార్టీని జగన్ బీజేపీలో విలీనం చేయబోతున్నారు. ఈ మేరకు దీనికి సంబంధించి ఢిల్లీలో జరిగిన చర్చల్లో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నట్లు కూడా తెలుస్తోంది. అమిత్ షాతో పాటు వైసీపీకి చెందిన ప్రధాన నాయకులతో జరిపిన సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇటీవల లోటస్ పాండ్ లో జగన్ తో ఒప్పందం కుదుర్చుకున్నట్టు కూడా సమాచారం. ఎన్నికలలో ఏకైక అతిపెద్ద పార్టీగా సొంతంగా గెలిచిన వారినే ప్రభుత్వ ఏర్పాటుకు రాష్ట్రపతి పిలుపునిస్తారు. ఆ తర్వాత ఇతర పార్టీల మద్దతు కూడగట్టవచ్చు. ఇటీవల మూడు రాష్ట్రాలలో కాంగ్రెస్ చేతిలో ఓటమి పాలైన బీజేపీ యూపీ, బీహార్లో ప్రతికూల పరిస్థితుల నేపథ్యంలో అతిపెద్ద పార్టీగా కూడా రాలేకపోవచ్చని అంచనా వేసుకుంది. అందుకే ఆంధ్రాలో వైసీపీని, తమిళనాడులో ఏఐఎండీకేను, ఒరిస్సాలో బిజు జనతాదళ్ పార్టీలపై బీజేపీ కన్ను పడినట్టు తెలుస్తోంది. తమిళనాడు, ఆంధ్ర పార్టీల అధినేతల మీద ఉన్న కేసుల్ని అడ్డం పెట్టుకుని వీరిని చెప్పు చేతల్లోకి తీసుకోవచ్చని మోడీ, షా, నవీన్ పట్నాయక్ అనారోగ్యం, వయసు, వారసులు లేకపోవడం అదొక కారణం కావచ్చు. ఇతర కారణాలతో గ్రిప్లోకి తెచ్చుకున్న వైనం మనకు కనిపిస్తోంది. తెలంగాణ సీఎం కేసీఆర్ ని కూడా అవినీతి ఆరోపణలు, పాత కేసుల బూచి చూపించి విలీనం చేయమని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఉప ప్రధాని పదవిని ఆఫర్ చేస్తూ ఉన్నట్టు కూడా తెలుస్తోంది. కేటీఆర్ కు సీఎం, పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇస్తామని కూడా హామీలు ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది. విలీనం కాదు కానీ ఎన్నికలు కాగానే బేషరతు మద్దతు ఇస్తూ లేఖ ఇస్తామని కేసీఆర్ అయితే ప్రతిపాదన తీసుకొచ్చినట్టు సమాచారం. విలీనమే చేయాలని అమిత్ షా ఒత్తిడి చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక తనకు మరో దారి లేక బీజేపీ ఒత్తిడికి వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నట్టు కూడా తెలుస్తోంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏపీలో వైసీపీకి ఇరవై ఎంపీ సీట్లు అయినా వచ్చేలా కేంద్రం విశ్వ ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు బోగట్టా. జగన్ కు అనుకూలంగా అధికార యంత్రాంగంలో భారీ బదిలీలు కావచ్చు, వివేక హత్య కేసులో జగన్ కు ఇబ్బంది కలగకుండా జిల్లా ఎస్పీ బదిలీ కావచ్చు. దక్షిణాదిలోని ఈ పార్టీల విలీనం కోసమే ఎక్కువగా గడువు ఉండేలా మొదటి దశలోనే ఎన్నికలయ్యేలా షెడ్యూల్ రూపకల్పన కూడా చేసినట్టు తెలుస్తోంది. ఇలా అన్ని విషయాల్లో వైసీపీకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటోంది. ఈ రాష్ట్రాలలో ఈ పార్టీలు అత్యధిక సీట్లు గెలిచేలా సహకరిస్తూ అర్ధ అంగబలాల్ని సమకూరుస్తున్న అమిత్ షా, మోడీ ఎన్నికలు ముగిసి ఫలితాల వెల్లడికి ముందే బీజేపీలోకి విలీనం చేస్తున్నట్లు ప్రకటించేలా పథకం రూపొందించిన బీజేపీ థింక్ టాక్ పరోక్షంగా ప్రవేశించి దక్షిణాది మొత్తాన్ని కాషాయం కబ్జాలోకి తేవాలన్నది బీజేపీ పెద్దల పన్నాగంగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా పొలిటికల్ ఎడిటర్ రాజేంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. Rajendra, over to you.
Yeah Govardhan, ముఖ్యంగా ఇవాళ మనం ఇచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ కున్న నేపథ్యం మనం గమనించినటువంటిది, అలాగే మనకు అందినటువంటి సమాచారం, అధీకృతమైనటువంటి సమాచారం ఇది. మనం గట్టిగా చెప్పవలసిన సమయం. ఇవాళ రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల్లో బీజేపీ పార్టీ యొక్క పరిస్థితి చూసుకుంటే ఏ మాత్రం ఆశావహంగా లేదు. మరి దిక్కెవరు? రేపు కేంద్రంలో ప్రభుత్వం కావాలి రావాలి అనుకుంటే బీజేపీకి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణలో ఉన్నటువంటి ఒకే ఒక ధైర్యం వాళ్ళకి టీఆర్ఎస్ పార్టీ. కానీ ఆంధ్ర రాష్ట్రం చూసుకుంటే టీడీపీ పార్టీ ఏ రకంగానూ మద్దతుగా నిలబడే పరిస్థితి ఉండదు. కారణం, వాళ్ళు ప్రత్యేక హోదాను తిరస్కరించారు కాబట్టి, ప్రత్యేక ప్యాకేజ్ ఇవ్వటం కూడా ఫెయిల్ అయ్యారు కాబట్టి, టీడీపీ ఎన్డీఏ నుంచి బయటకు వచ్చింది కాబట్టి, సో టీడీపీ తోటి అనుబంధం తెగిపోయింది కాబట్టి మరొకరితో ఒక రాజకీయ బంధాన్ని ఏర్పరచుకునే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీకి అవసరం. ఏ పార్టీ ఇవ్వగలుగుతుంది? ఏ పార్టీ నాయకుడైతే మనకి లొంగుతాడు? అదే కారణంతో వేటాడి వేటాడి వైఎస్ఆర్సీపీ నాయకుడిని లొంగ తీసుకున్నటువంటి పరిస్థితి మనం ఇటీవల కాలంలో గమనిస్తున్నాం. ఇది వైఎస్ఆర్సీపీకి తప్పని పరిస్థితి అయిపోయింది. కారణం, వైఎస్ఆర్సీపీ అధినేత ప్రతి శుక్రవారం తన మీదున్నటువంటి పదకొండు కేసుల్ని అటెండ్ చేస్తూ, అలాగే చట్టాన్ని గౌరవిస్తూ తప్పని పరిస్థితుల్లో ఆయన ప్రతి శుక్రవారం ఎక్కడ ఉన్నా సరే శుక్రవారం మాత్రం హైదరాబాద్లో జగన్మోహన్ రెడ్డి మనకి ఖచ్చితంగా అటెండ్ అవుతూ కనిపిస్తారు, అలాగే కలుస్తారు కూడా. ఆయన కలవాలంటే శుక్రవారం లేదా శనివారం, శనివారం రెస్ట్లో ఉంటారు, ఫ్రైడే అంటే శుక్రవారం కోర్టులో ఉంటారు. ఆ ముందు పాదయాత్రలో ఇంతకాలం ఆయన రాజకీయ యాత్రలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన తప్పనిసరిగా ఫ్రైడే హైదరాబాద్ అటెండెన్స్ వేసుకుని ఆ కోర్టులకి అటెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని బలహీనతగా తీసుకున్నటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తనని లొంగ తీసుకునే ఒక ఒకే ఒక విధానం. ఆ విధానంలోనే ఇవాళ ఆయన మీద పెట్టినటువంటి ఒత్తిడి కావచ్చు, బెదిరింపు కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకుడికి కూడా ఆ కోర్ కోర్టుల చుట్టూ తిరుగుతూ మానసికంగా ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్లే పరిస్థితి ఉంటుంది ఏ నాయకుడికైనా ఏ మనిషికైనా సుదీర్ఘకాలం. అలాగే చాలా లోతైనటువంటి అభియోగాలతో కోర్టుల చుట్టూ తిరుగుతున్నప్పుడు ఇంత ఆసరా దొరికినా తప్పకుండా ఆసరాన్ని దాన్ని అందుకొని, ఆ అవకాశాన్ని అందుకొని బయటపడే ప్రయత్నం చేస్తారు. అలాగే రాజకీయంగా కూడా ఇక్కడ అధికారం కావాలి, అలాగే ముఖ్యమంత్రి సీటుకు నేనే అర్హుడిని అనుకునే జగన్మోహన్ రెడ్డికి బెదిరించే వాళ్ళు లొంగ తీసుకునే పరిస్థితి ఇవాళ వాళ్ళకి అవకాశంగా దొరికింది. అందుకని వైఎస్ఆర్సీపీ నాయకుడిని కేసులను భయ కేసులను చూయించి భయపెట్టి లొంగ తీసుకున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. దీంతో పాటు మనం ఇంకొక అంశాన్ని కూడా గమనిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ లోక్సభ పార్టీ అభ్యర్థులుగా ఇవాళ నిలబడినటువంటి వాళ్ళ చరిత్ర చూస్తే, నేను వాళ్ళ ఎవరు ఏమిటి అనేది కూడా చదివి వినిపిస్తాను గోవర్ధన్, ఇది అవసరం కూడా. రాజకీయంగా ఇవాళ మన భవిష్యత్తు ఎన్నికల సందర్భంగా మన భవిష్యత్తు ఏదైతే ఉన్నదో అది ప్రజలు నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకునే పరిస్థితుల్లో కొన్ని వాస్తవాలను బాధ్యతగా బయటపెట్టవలసిన మీడియాగా మహాన్యూస్ మనకున్న సమాచారాన్ని ఎవరెవరు నేరస్తులు, అలాగే రాష్ట్రంలో నిలబడినటువంటి అభ్యర్థులు వైఎస్ఆర్సీపీ తరపున ఎవరా నేరస్తులు అని ప్రశ్నకు సమాధానంగా నేను వినిపిస్తాను. మొట్టమొదటిగా హిందూపూర్, ఆయన గోరంట్ల మాధవ్ పోలీస్ ఆఫీసర్గా పనిచేశాడు. కానీ ఆయన మీద కూడా క్రిమినల్ ఇంటిమిడేషన్ కేసున్నది. అంతకంటే తీవ్రమైనటువంటి కేసులున్న మహానుభావులు కూడా ఉన్నారు. రాజమండ్రి నుంచి మన్గాని భరతరామ్, భరతరామ్ మీద దారుణమైనటువంటి ఒక కేసు, అది డౌరీ, డౌరీకి సంబంధించినటువంటి కేసు ఆయన మీద రిజిస్టర్ అయి ఉన్నది. అలాగే అనేక సెక్షన్స్ లో ఆయన మీద రెండు కేసులున్నాయి. ఇహ గుంటూరు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఆయన మీద మూడు కేసులున్నాయి. ఇవన్నీ గమనించండి, ఇది తీవ్రమైన కేసులే, చిన్న చిన్న పెట్టి కేసులు కాదు. అలాగే రాజకీయ సభల్లోనో లేకపోతే ప్రజా సంక్షేమం కోసమో ఇంకా ఏదైనా ప్రజల కోసం చేసినటువంటి పోరాటాల్లో అరెస్ట్ అయినటువంటి కేసులు రిజిస్టర్ అయినటువంటి చరిత్ర కాదిది. మరొకసారి చెప్తున్నాను, అనేక రకమైనటువంటి క్రిమినల్ కేసులు. సో మోదుగుల వేణుగోపాలరెడ్డి మీద మూడు కేసులున్నాయి. ఆయన గుంటూరు పార్లమెంటు అభ్యర్థి వాళ్ళ. ఇక రాజంపేట పివి మిథునరెడ్డి, ఆయన మీద మూడు కేసులున్నాయి. కడప వైవి అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి మీద నాలుగు కేసులు. ఇటీవల జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయిన వివేకానంద రెడ్డి హత్య కేసులో విచారణ ఎదుర్కొన్నారు. విచారణ ఎదుర్కోవటం అఫ్ కోర్స్ నేరం కాకపోవచ్చు, కానీ బట్ రాజకీయ కారణాలతో మిగతా వాళ్ళనైతే తీసుకుని వెళ్ళి విచారించారు. ఈయన్ని కేవలం ప్రశ్నించి మాత్రమే పంపించేశారు. ఇక మచిలీపట్నం బాలశౌరి, ఈయన మీద చెక్ బౌన్స్ కేసులు కూడా ఉన్నాయి. ఏవైతే ఆయన ఇవ్వవలసిన అమౌంట్స్ చెక్కులు ఇష్యూ చేసిన తర్వాత వాటి మీద ఐపీసీ పీసీ ఐపీసీ సెక్షన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, కానీ చాలా సెక్షన్స్ ఉన్నాయి గోవర్ధన్, నేను చదివి వినిపించాలంటే చాలా సమయభావం పడుతుంది. ఒక ఇంపార్టెంట్ లీడర్గా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే పార్లమెంటుకు వెళ్లే వాళ్ళు, నేర చరిత్ర కలిగినటువంటి స్వభావం ఉన్న వాళ్ళు, అలాగే బాలశౌరి విషయం తీసుకుంటే ఆయన మీద ఉన్నటువంటి చెక్ బౌన్స్ కేసెస్ రెండు.